Hello guys, Bigg Boss హౌస్లో షాకింగ్ ట్విస్ట్, రీతు చౌదరి ఎలిమినేషన్. అయితే నిజమైన షాక్ ఏమిటంటే డెమోన్ పవన్ పూర్తిగా బ్రేక్ డౌన్ అయ్యాడట. ఎందుకలా అయ్యాడో లాస్ట్ వరకు చూడండి. రీతు వర్సెస్ సంజన టాప్ ఫైట్లో చివరికి రీతు బయటికి వెళ్ళింది. రీతు వెళ్ళిన క్షణంలో పవన్ పూర్తిగా షాక్లోకి వెళ్ళిపోయాడు. వీకెండ్ ఎపిసోడ్లో పవన్ దారుణంగా ఏడుస్తాడు. ఎందుకంటే హౌస్లో అందరూ తనపై పడినప్పుడు అతనిని అతనిని నిజంగా స్టాండ్ చేసిన వ్యక్తి రీతు మాత్రమే. కెప్టెన్సీ టాస్క్ కూడా పవన్ రీతుకే ప్రాధాన్యత ఇచ్చాడు. వారి బాండింగ్ పూర్తిగా హార్ట్ టచ్ అయింది. ఇది సాధారణ ఫ్రెండ్షిప్ కాదు, డీప్ కనెక్షన్. సంజన కన్సోల్ చేయడానికి వచ్చినప్పుడు కూడా పవన్ మీ వల్లే ఇలా జరిగింది అంటూ బ్లేమ్ చేశాడు. హౌస్లో ఉన్న ఫేర్ ఎమోషన్స్ అంతా కలిసి పవన్ని మెంటల్గా క్రాక్ అయ్యాడు. ఇది చూస్తే ఒక విషయం క్లియర్, గేమ్లో అయినా రియల్గా అయినా సపోర్ట్ చేసేవాళ్ళు చాలా తక్కువ. పవన్ అండ్ రీతు బాండ్ అందరికీ ఒక లెసన్. గైస్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరోవైపు ఫోర్టీన్త్ వీక్ నామినేషన్స్ అప్డేట్ వెంటనే మీకు ఇస్తాను. కామెంట్స్లో చెప్పండి, పవన్ టాప్ ఫైవ్కి వస్తాడనుకుంటున్నారా? రీతు ఎలిమినేషన్ తర్వాత పవన్ ఎందుకు అలాగా బాధపడ్డాడు? బిగ్ బాస్ వీకెండ్లో అసలు డ్రామా ఇదేనా? మరిన్ని బీబీ నైన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you guys.